రష్యాలో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో నమోదైనట్లు తెలుస్తుంది. మొత్తానికి అక్కడ ఉన్నటువంటి కమట్చికా అనేటటువంటి ద్వీపం అయితే మాత్రం అతలాకుతలమైంది. ఈ సమయంలోనే భవనాలు ఊగినటువంటి సందర్భం, అలాగే అక్కడ వస్తువులు కూడా కదిలినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వీడియో అయితే మాత్రం నెట్టింట వైరల్గా మారినాయి. మొత్తానికి అక్కడ కమట్కా ప్రాంతంలో ఉన్నటువంటి ఆసుపత్రిలో అప్పుడే సర్జరీ చేస్తున్నటువంటి వైద్యులకు సంబంధించినటువంటి ఒక వీడియో అయితే మాత్రం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. సర్జరీ చేస్తున్నటువంటి సమయంలో భూకంపం వచ్చింది. అక్కడ ఉన్నటువంటి వస్తువులు కదలటం, ముఖ్యంగా ఆ పేషెంట్కి సర్జరీ చేస్తున్నటువంటి సమయంలో కూడా పేషెంట్ బెడ్ కూడా కదిలిన స్ట్రెచ్చర్ కదులుతున్నటువంటి ఆ వీడియో చూసినప్పుడు చాలామంది నెటిజన్లు ఆశ్చర్యానికి గురయ్యారు. తర్వాత సర్జరీ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపుదల చేయకూడదన్న ఉద్దేశంతో సర్జరీని అయితే పూర్తి చేశారు. నేపథ్యంలో అక్కడ ఆ వస్తువులన్నీ కూడా కదులుతున్నటువంటి దృశ్యాలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఆ వస్తువుల్ని పట్టుకోవడం, ఆపరేషన్ చేసేటటువంటి వస్తువులను పట్టుకోవడం, ఆ స్ట్రెచ్చర్ని కూడా పట్టుకున్నారు కదలకుండా. మొత్తానికైతే మాత్రం శస్త్రచికిత్స విజయవంతమైంది. తర్వాత దీనికి సంబంధించినటువంటి వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. అనంతరం వైద్యులు అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. మొత్తానికి ఆపరేషన్ అయితే మాత్రం సక్సెస్ అయింది. భూకంపం వచ్చినా సరే ఆ సమయంలో సమయస్ఫూర్తిగా వ్యవహరించి ఆపరేషన్ విజయవంతంగా చేశామని చెప్పారు. పేషెంట్ కోలుకుంటున్నారని చెప్పారు. దీంతో అందరూ కూడా ఆ డాక్టర్లు చేసినటువంటి ఆ పనికి అప్పుడు సమయస్ఫూర్తి వ్యవహరించినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని చాలామంది నెటిజన్లు అయితే మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా సరే ఆపద సమయంలో అంటే ఆపరేషన్ చేస్తున్న సందర్భంలో పోస్ట్ పోన్ చేయకుండా అప్పటికప్పుడు సమయస్ఫూర్తితో వ్యవహరించి సర్జరీని పూర్తి చేయడం పట్ల చాలామంది కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.